అన్నా నమస్తే.
ఏడున్నావు బా?
నేను ఈ కోనంపేటలో ఉన్నాను.
కోనంపేట ఎందుకు పోయినావు?
ఏ మా మామ ఉంటాడు కదా, మా మేనమామ చనిపోయిండు.
ఎక్కడ ఉంటుంది? జిన్నారం మండలా?
వడ్డేపల్లి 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 చౌరస్తా.
వడ్డేపల్లి.
ఏ అత్నూరనే, అత్నూర మండలే.
ఆహా,
ఏమన్నా
ఏం లే, ఆ నోముల పండుగ దానికి దొంగ అని పెట్టినావు.
దొంగనే మరి, వాడు దొంగనే మంచోడే.
అంతేనా? ఎవరికి పో
వాడు దొంగనే వాడు,
మళ్ళా సుధపూస లెక్క మాట్లాడుతుండే.
వాడు దొంగనే. నాకు అంతకుముందు వానాకాలం సీజన్లో మార్కెట్ యార్డ్లో వడ్లు కాంట పెట్టినట్టు. అయితే వడ్లు షార్టేజ్ వస్తుంది షార్టేజ్ వస్తున్నాయని చెప్పేసి అది చేసిండు వాడు. ఒక లారీ ఒక డీసీఎం ఆపుతా అని చెప్పి ఆపిండు. లాస్ట్కి ఇవ్వమంటే ఇవ్వలేడు.
ఆ డబ్బులన్నీ
లాస్ట్కి ఇస్తా లెక్క చేసి ఇస్తా అన్నాడు, ఇవ్వలేడు. ఇక నా సొంతంగా ఇచ్చిన, నా జేబు నుంచి ఇచ్చిన చాలామందికి, ఇద్దరు ముగ్గురు రైతులకు నేను అప్పుడు ఇచ్చిన స్టార్టింగ్లో
అంతేనా? ఎన్ని పైసలు పడ్డాయి ఇప్పుడు? నీ
రెండు లక్షల నలభై ఏడు వేల రెండు వందల రూపాయలు. దొంగ అంటే మామూలు దొంగ కాదు, అందుకే పెట్టిన.
నలభై రెండు.
చాలాసార్లు పెట్టిన ఇది రెండు మూడు సార్లు. ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు పెడితే వెరీ గుడ్ మంచి పని చేసేది, దొంగను అరెస్ట్ చేయాలని పెట్టిన.
అదే అదే ఏం అన్యాయం జరిగింది నీకా మరి?
ఏ మాకే జరిగింది, నాకే జరిగింది, ఎవరికి కాలేదు, నాకే జరిగింది, నాకే అది చేసాడు. ఎవరు అడిగినా చెప్తారు అది ఆడ మార్కెట్ యార్డ్లో.
అంతేనా?
గిట్లనే అన్న ఇప్పుడు లారీలో తక్కువ వస్తున్నాయి మళ్ళీ అది అంటే లాస్ట్కు డీసీఎం ఆపుకుంటా అన్నాడు, ఆపిండు. ఆ డీసీఎం లాస్ట్కు చూద్దాం లెక్క అయిపోయినాక మొత్తం అయిపోయినాక వడ్లు కాంట అయిపోయినాక మొత్తం అయిపోయినాక చూద్దామన్నాడు. మళ్ళీ పోయి అడిగితే కథము చూద్దాం సార్ ఇంకెక్కడ ఇంక ఇచ్చేది లేదన్నమాట. ఏం చేయాలి దేవుడా అంటే చెప్పి మా భార్యల పుస్తకాలతో వాళ్ళ పుస్తకాలతో పెట్టి ఆయన ఇచ్చేసింది.
అప్పుడు ఐకేపీలో గొడవ అయింది అన్నది ఇదేనా?
ఎప్పుడు
ఒకసారి ఐకేపీలో డబ్బులు ధాన్యం కొనుగోలు దాంట్లో ఇది గోల్మాల్ జరుగుతుంది అన్నట్టేమో అన్నారా?
ఏ గోల్మాల్ ఏమో తెలియదు కానీ ఇది నాకు అన్యాయం జరిగింది వాస్తవానికి. నేను చాలాసార్లు ఇద్దరు ముగ్గురు చెప్పినా కానీ లాస్ట్కు ఊరుకున్నా ఇక. ఇక మా సారు మా ఏపీఎం సార్ ఏమో ఏ ఇక అనేది పోనీ అక్కడ అంటే అని చెప్పి పోయినా మాట్లాడుకుంటే వాడు రూపాయి కూడా ఇయ్య అన్నాడు, ఇయ్యనే ఇయ్య అన్నాడు. వీళ్ళకి ఇచ్చినా వాళ్ళకి ఇచ్చినా అని చెప్పిండు. ఇక పేర్లు ఎందుకు కానీ వీళ్ళకి వాళ్ళకి ఇచ్చినా ఇక మీకు ఇయ్య అని చెప్పిండు అన్నట్టు. ఇక
అనేది ఒకటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఏదైనా ఉందా మన దగ్గర, మీ దగ్గర?
ఎవరిది ఎవరిది?
పాండురంగం
ఏ లేదు అన్న నేను ఇట్లా అడుగుతున్నా అని చెప్పేసి ఇక లాస్ట్కు నాకు నంబరే కలవకుండా పెట్టుకోండి, ఇక రిజెక్ట్లో పెట్టుకోండి మొత్తం.
ఆ ప్రొఫైల్.
నా నంబరే లేదు ఇక అంటాను. దొంగ నా వాడైతే దొంగనే, మామూలు దొంగ కాదు.
అదే అదే మరి
అట్లా నా కలకల నా ఉసురు ముట్టి ఆయనతో మంచిగా నిమ్మలమైంది నాకు.
మామూలుగా మంచిగానే మాట్లాడతాడు మరి. నేను ఏమి
ఏ మామూలు మంచిగా మాట్లాడితే ఇంతగానం ఎందుకు దొంగతనం చేస్తాడే?
అదే
గవర్నమెంట్ సొత్తు తీసుకొని ఎందుకు పెట్టలేడు చెప్పు? గవర్నమెంట్కి బియ్యానికి ఎందుకు పెట్టలేడు
అదే మిగతా వాళ్ళ కారణాలు కానీ ఇట్లా రైతులను లేకపోతే మిమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడతాడని పెట్టిండని.
మరి? ఏ చాలా ఇబ్బంది పెట్టాడు, మామూలు ఇబ్బంది కాదు.
ఇంకోళ్ళు రాయ బాధితులు మనకు తెలిసిన వాళ్ళు,
ఏ తెలియదు అన్నీ నాకు అది.
నీకు తెలిసిన కాడికి నువ్వు ఒక్కనివే.
ఏ తెలియదు తెలియదు నాకైతే నాదైతే కాదు.
ఇప్పుడు నేను జర సేకరించుకొని ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ఏమైనా ఉంటే ఇంకా బాగుంటుంది అన్నట్టు చూస్తున్నాను నేను బాగా.
ఇప్పుడు మాది పెడతావా?
పెట్టే పెడతాం ఏముంది.
ఏ వద్దు ఇక పోనీ అక్కడ. వాడు ఎన్ని సంవత్సరం పైన అవుతుంది, రెండేళ్ళకి సంవత్సరం పైన సంవత్సరం అవుతుంది.
అదే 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 అదే
అడిగి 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 ఆశకు వచ్చింది నా కలకల ముట్టి పోయింది అన్నట్టుగానే వాడిని అరెస్ట్ పెట్టలేడు, దొంగ అని పెట్టిన, అందుకే పెట్టిన.
అదే అదే. <laughs>
గట్లా.
కానీ మంచి పని చేసిన.
ఏ దొంగనే అన్న వాడు, మామూలు దొంగ కాదు.
అదే.
పేరుకే పాండురంగం, పాండు రంగం అంటే ఇక అది అది రంగంలో దిగి అదే ఉంటుంది.
ఏ అది అట్లా చేయొద్దబ్బా, ఎందుకు చేసుకోవాలి నాకు అర్థం కాదు.
ఏదైనా కట్ చేసి ఇస్తున్నా సరే నాకు ఆ బాధ లేకుండా అన్న. ఇప్పుడు రైతుల దాంట్లోకైనా పోతుంది, నాదే నా దాంట్లోకైనా పోదు కదా. ఒక రైతు వంద సంచి అమ్మిండు అనుకో, ఆయన అడిగే రెండు మూడు సంచి కట్ అయితే కట్ అయితే ఉండొచ్చు, దానికి అది వేరు, దానికి సమాధానం చెప్పవచ్చు. కానీ మొత్తం మనం డీసీఎం ఆపుకొని ఆగమాగం చేసి నాకు పైసలు ఇస్తాను, ఏ నీకు ఎందుకు లాస్ట్కి లెక్క చూద్దామన్నాడు. ఇది వారం లేదు.
మొత్తం మీకే పడ్డాయా మరి? గౌరీశంకర్కు మొత్తం మీ స్టాఫ్కు పడ్డాయా?
ఏ ఎవరు వాడే ఇక ఇక నా మీద పెట్టు, కానీ నా మీదనే వారు.
ఆడ ఆడ నీ మీదనే నీకు అప్పచెప్పిర్రు, దాన్ని బాధ్యత నీకుంటుంది అన్నట్టు.
నాకేముంటుంది, నేనేమి సెల్ఫ్ హెచ్ఆర్ మనిషిని గాను, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని గాను, నేను గుర్తింపు పడ్డ ఉద్యోగస్తుని గాను, ఉద్యోగస్తుని మాత్రం కాదు.
కరెక్టే కానీ ఇప్పుడు ఆడ ఇన్ఛార్జిగా కొనుగోలు కేంద్రం ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారో వాళ్ళ మీద పడుతుంది అన్నట్టు ఈ బరువు ఏదో.
వాళ్ళ మీద పడుతుంది కానీ వాళ్ళు లేరు కదా మా ఏపీఎం సార్ ఇన్ఛార్జ్ అసలు దానికి. నేను వచ్చి చూసుకున్నాను, నాకు తెలియదు అంటాడు ఆయన.
నువ్వే ఉంటుంది ఇక నువ్వే ఎట్లనో చూడు అంటారు.
అట్లా స్టార్టింగ్ మనకు తెలియదన్న ఇక, ఎందుకంటే స్టార్టింగ్లో కొత్త కొత్త కాబట్టి ఇప్పుడు రెండు సీజన్లు మూడు సీజన్ నాలుగు సీజన్లు నడిపించాము. మూడు సీజన్ మంచిగా నడిచింది. ఫస్ట్ సీజన్లో మనకు తెలియదు షార్ట్ వస్తుంది షార్ట్ వస్తుంది అని, నాకేం తెలుసు షార్ట్ వస్తుందని. అమ్మాలను అడిగితే ఏ ఏం కాదు ఇస్తాను అది అని చెప్పాడు. ఆ గుమాస్తాను అడిగితే ఏ ఏం కాదు ఇస్తా అన్నారు. మనకు తెలియదు కాబట్టి సరే అన్నట్టుగా ఊరుకున్నాము. లాస్ట్కి అంత కొనుగోలు ఎక్కడిదక్కడ అయిపోయినాక క్లోజ్ అయిపోయినాక మళ్ళీ పోయి అడిగితే ఎక్కడి నీ మీదనే నా మీదనే ఇంకా ఎనిమిది వందల యాభై బస్తాలు నా మీద వేసారు. ఎనిమిది వందల యాభై బస్తాలు అంటే దగ్గర దగ్గర దాదాపు ఎనిమిది లక్షలు. వీని పేరు మీద రాసుకున్నావు, వాని పేరు మీద రాసుకున్నావు అని. నేను అమ్మాలి మహేందర్ ఉంటాడు, మహేందర్ వెంకటన్న పోయి వెంకటేశం అని ఉంటాడు లింగాపూర్, వాళ్ళని పోయి అడిగితే మనడు ఒకనాడు ఎనిమిది వందల యాభై అన్నాడు, లాస్ట్కి పోతే ఐదు వందల యాభై అంటాడు.
అదే.
మేము నేను ఏపీఎం సార్ అందరం పోతే అన్ని దొరికినాయి నా దగ్గరనే దొరికినాయి అంటాడు.
గంత దొంగ.
ఇట్లా చేయొద్దు. ఎందుకు పైసలు ఆస్తులు సంపాదించాలి అంటే అవసరమా?
ఏం ఆస్తులు సంపాదిస్తారన్న? ఏం సంపాదిస్తారు చెప్పు వీళ్ళకు?
ఏం పోయేటప్పుడు రాదు.
ఏం సంపాదిస్తారు? పోయేటప్పుడు ఏమన్నా పోయేటప్పుడు ఏమన్నా కొనబోతారా వీళ్ళంతా?
పోయేటప్పుడు ఎవ్వడు ఏం తీసుకపోడు.
మరి ఎవరు ఏం కొనబోతారన్న అనవసరంగా?
అనవసరంగా ఉన్న నాలుగు రోజులు ఇబ్బంది పడకుండా ఇబ్బంది పెట్టకుండా బతకాలి కదా. అదే అర్థం కాదు నాకు, అది ఎట్లా చేస్తారో నాకు అర్థం కాదు. చూద్దాం, మంచిది, మళ్ళీ కలుద్దాం.
గట్లా సరే సరే అన్న.